సహోదరులు భక్తి సింగారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకున్నట దైవ మర్మములు ఫిబ్రవరి నాలుగు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ అప్పుడు అప్పుడతడు నేల మీద పడి ఒక స్వరము పలుకుట వినేను అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనములు తార్సువాడైన సౌలు తమస్క్ మార్గంలో ఉన్నప్పుడు గొప్ప వెలుగును చూచి ఒక స్వరము వినెను ఆ అనుభవం మీద మాత్రమే తాను సంఘమును కట్టలేకపోయాను అనేక అనుభవముల తర్వాతనే తాను యేసుక్రీస్తు ప్రభువును వాస్తవముగా ఎరిగాను ఈ అనుభవముల కొరకు తాను అరేబియా దేశమునకు వెళ్ళవలసి వచ్చును గలతి ఒకటి పదిహేను నుంచి పదిహేడు అచ్చట తాను సంఘం యొక్క ఆత్మీయ భావమును చూడ మొదలుపెట్టెను దేవుని సంఘం యొక్క మర్మము దేవుని ప్రత్యక్షత వలననే బయలుపడునని తన సొంత అనుభవంలో ఎదిగి ప్రజలకు చెప్పగలిగాను ఇదే సత్యము విషదముగా ప్రకటన గ్రంథమునందు వివరించబడి ఉన్నది అచ్చడ దేవుని గృహమైన ఏడ్సులేము అను ప్రస్తుత పట్టణము దేవుని మహిమ గలదై పర్లాగుమందు దేవుని యుద్ధ నుండి దిగివచ్చుట చూచుచున్నాము ప్రస్తుతము కట్టబడుచున్న ఈ దేవుని మందిరము పరలోకమునందు దేవుని చే సంపూర్ణము చేయబడును దీనికి మునుపు పాతవి గతించిపోవలేను ప్రకటన ఇరవై ఒకటి ఐదు అప్పుడే దేవుని గృహముకు పరలోకపు ఏడ్చలేమును ప్రశుద్ధ పట్టణం యొక్క సంపూర్ణ మహిమను మనము చూడగలము మన పాత జీవితమును వదులుకొని దేవుని చేత సంపూర్ణముగా నూతన పరచబడి ఆ పరలోకపు గృహమునకు సిద్ధపడదముగాక ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని ప్రభు చెప్పాను ప్రకటన ఇరవై ఒకటి ఐదు దేవుని గృహములో సమస్తమును కానీ ఉండవలను ఆయన పర్లోకపు ఏర్పాటును మనకు గాక